ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra bulls market. Brother hello, ఎంత రేటు ఇవి? ఏం రేటు?
ఒకటి అరవై
ఒకటి అరవై. ఎన్ని ఎన్ని పళ్ళ మీద ఉంటాయి ఇవి?
రెండు రెండు పళ్ళు.
రెండు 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 పళ్ళ కోడలట. లక్ష అరవై వేలు అయితే చెప్తున్నారు. మరి అడిగిరు ఎవరైనా?
అడిగినా.
ఎంత అడిగినారు?
ఒకటి ఇరవై అడిగినా.
ఒకటి ఇరవై అడుగుతున్నారు. మీరే అడుగుతున్నారు మళ్ళా?
మేము ఒకటి ముప్పై ఐదు అట్లా వస్తుంది.
ఒకటి ముప్పై ఐదు వస్తే ఇస్తారు. ఏ ఊరు మనది?
ఎట్లా
ఎక్లాస్పూర్, నారాయణపేట మండల, నారాయణపేట మండల్, ఎక్లాస్పూర్, నారాయణపేట జిల్లా. పని పోతాయా మామూలు పోతాయా?
Full guarantee.
Full guarantee. ఏం పేరు నీ పేరు?
రాజశేఖర్.
రాజశేఖర్ అట రైతు పేరు. అయితే ఎవరికైనా అవసరం ఉంటే పని కట్టుకొని చూసుకోమంటున్నాడు. నెంబర్ చెప్పు.
Eight two four seven eight six eight
Eight two four seven eight six eight seven two three. Funds మరి ఎవరికైనా రెండు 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 పళ్ళ కోడలట, పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. ఎక్లాస్పూర్, నారాయణపేట మండల్, నారాయణపేట జిల్లాకు చెందిన ఈ రాజశేఖర్ను సేల్ కాకుండా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.